మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. మనం తరచూ వింటూనే ఉంటాం, కిడ్నాప్ కేసులు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, లేదంటే మర్డర్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ప్రతిరోజు మనం ఇలాంటి న్యూస్లు చూస్తూనే ఉంటాం. కానీ ఈ రోజు నేను చెప్పబోయే స్టోరీ ఏదైతే ఉందో, మానవ సంబంధాలు ఎలా ఉంటాయి, ఒక్కసారి ముడిపడితే అవి తెంచుకునేటప్పుడు ఎంత బాధ ఉంటుంది అనేది రోజు నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇక్కడ కనిపిస్తున్న బాబున్నాడు కదా, తిన పేరు పృథ్వీ. పదకొండు నెలల వయసున్నప్పుడు ఇతను కిడ్నాప్కి గురయ్యాడు. సో ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కిడ్నాప్ చేసింది ఇతను. చూసారా, ఇతని దగ్గర ఆ బాబు ఎంత చక్కగా ఉన్నాడో, ఏడవకుండా చాలా చాలా హ్యాపీగా కూడా ఉన్నట్టు మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక్కసారి నేను ఈ వీడియో ప్లే చేసి మీకు చూపిస్తాను, చూద్దాం. సో వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులు. బాబు కిడ్నాప్కి గురయ్యాడు. సో కిడ్నాప్ చేస్తున్న ఎవరైతే కిడ్నాప్ చేశాడో ఆ వ్యక్తి దగ్గర నుండి బాబు రావడానికి నిరాకరించడం, ఆ కిడ్నాపర్ని గట్టిగా హత్తుకొని నేను వెళ్ళను, నన్ను వదిలేయండి అని చెప్పేసి ఆయన ఆ బాబు అనడం మనం విజువల్లో ఎంత క్లియర్గా చూస్తున్నామో. అంటే పిల్లలు, పసిపిల్లలకి వాళ్ళకి తెలియదు అనమాట, మనల్ని ఎవరు మంచిగా చూసుకుంటే వాళ్ళే మన వాళ్ళు అనేసుకుంటాం, వాళ్ళ దగ్గర మనం చాలా సేఫ్గా ఉంటామని చెప్పేసి ఫీల్ అయిపోతుంటారు. సో అలాంటి సంఘటనే కిడ్నాపర్ని పట్టుకొని ఎలా ఏడుస్తున్నాడో మనం చూడొచ్చు క్లియర్గా. సో అతని దగ్గర నుండి వెళ్ళను అంటూ కూడా పోలీసులు తీసుకెళ్ళిపోతుంటే ఎంత గట్టిగా తను ఏడవడం అనేది మనం క్లియర్గా చూడొచ్చు. అయితే తల్లి దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు కూడా, తల్లి దగ్గరికి మనం ఇంతకు ముందు అబ్జర్వ్ చేస్తే ఎవరైతే కిడ్నాపర్ ఉన్నారో కిడ్నాపర్ నుండి ఆ విడిపించే ప్రయత్నంలో పోలీసులు బాబుని లాక్కుంటున్నప్పుడు కిడ్నాపర్ని గట్టిగా హత్తుకొని నేను ఎక్కడికి వెళ్ళను అంటూ ఏడ్చాడు. ఇక్కడ మనం చూస్తే ఈవిడ ఎవరైతే ఉన్నారో ఈవిడ ఆ బాబు పృథ్వీ, పృథ్వీ కన్న తల్లి అనమాట. అయితే కన్న తల్లి దగ్గరికి వెళ్ళడానికి మాత్రం బాబు నిరాకరిస్తున్నాడు. ఇదే మానవ సంబంధాలంటే. ఒక్కసారి ముడిపడిందంటే దాన్ని తెంచుకోవడం అది చాలా కష్టం. ఒకసారి మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. అసలు ఏం జరిగింది, ఈ బాబుని ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు ఎన్నాళ్ళ నుండి ఈ బాబు ఇతని దగ్గర ఉన్నాడు అంటే మనందరికీ డౌట్ రావచ్చు, అంత అటాచ్మెంట్ ఏర్పడింది అంటే ఏం జరుగుతుంది అనేది. సో ఈ కిడ్నాపర్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు తరూజ్ అనమాట. ఈయన హెడ్ కానిస్టేబుల్. సో ఇదంతా జరిగింది సంగనేర్ పిఎస్ పరిధిలో, రాజస్థాన్లోని సంగనేర్ పిఎస్ పరిధిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ బాబు కిడ్నాప్ గురవడింది ఆ ఏరియా నుండే అనమాట. అయితే ఎప్పుడైతే ఈ బాబుని కిడ్నాప్ చేసి దగ్గర దగ్గర పద్నాలుగు నెలలైంది. పద్నాలుగు నెలలుగా ఈ తరూజ్ ఎవరైతే ఉన్నారో ఆ పృథ్వీని చాలా చక్కగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. తానే అమ్మ తానే నాన్న అన్నట్టుగా వ్యవహరిస్తూ వచ్చాడు. అయితే ఈ పద్నాలుగు నెలల్లో కూడా చాలా జాగ్రత్తగా చాలా చాకచక్యంగా పోలీసుల నుండి ఆ తప్పించుకునే ప్రయత్నాలు చేశాడు. అంటే పోలీసుల పద్నాలుగు నెలల వేటలో ఒకరోజు వీడి జాడ తెలుసుకున్నారు. అసలు ఎలా తప్పించుకున్నాడు అనేది కూడా ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇతను ఒక హెడ్ కానిస్టేబుల్. హెడ్ కానిస్టేబుల్ అవడం వల్ల తినికి కొంచెం తెలుసు, నిందితుడు ఏ తప్పులు చేయకూడదు, ఏ తప్పులు చేస్తే పోలీసులు పట్టుకుంటారు అనే దాని మీద పూర్తి అవగాహన ఉంది. సో ఆ అవగాహనతోనే ఈ పద్నాలుగు నెలలు ఒక్కసారి కూడా ఫోన్ అనేది వాడలేదు. ఎందుకంటే నెట్వర్క్ ద్వారా ట్రేస్ చేస్తారని చాలా క్లియర్గా తెలుసు. అంతేకాదు, ఎక్కడా కూడా స్థిరంగా స్థావరాన్ని ఏర్పరచుకోలేదు. మారు వేషంలో అక్కడక్కడ అక్కడక్కడ నెల రోజులకు ఒకసారి స్థావరాన్ని మారుస్తూ వచ్చాడు. ఈ స్థావరాన్ని మార్చినప్పుడల్లా కూడా బిడ్డకి ఏ హాని కలిగించకుండా, అలానే తనకి ఎలాంటి లోటు లేకుండా చాలా జాగ్రత్తగా కంటికి రెపలా కాపాడుకుంటూ వచ్చాడు. ఎవరైతే నిందితుడున్నాడో, కిడ్నాపర్ ఉన్నాడో ఆ కిడ్నాపర్ అనమాట. అందుకే ఈ బాబుకి ఆ కిడ్నాపర్కి అంత బంధం ఏర్పడింది. అయితే ఒకానొక రోజు పోలీసులు ఇతను ఎక్కడున్నాడో ఒక గుడి దగ్గర గుడారం ఏర్పరచుకుని అక్కడ సన్యాసి వేషంలో అతను జీవిస్తున్నాడని తెలుసుకున్న పోలీసులు వారు కూడా మారు వేషంలో అతని దగ్గరికి వెళ్ళేపాటికి పోలీసుల్ని గుర్తించిన కిడ్నాపర్ ఎవరైతే ఉన్నారో ఇతను వెంటనే ఆ బాబుని తీసుకొని దగ్గర దగ్గర ఎనిమిది కిలోమీటర్లు పరిగెట్టాడంటే ఆ బాబు మీద ఎంత మమకారం, ఎంత ప్రేమ. చేసింది తప్పే, ఇక్కడ అందరూ దాన్ని ఖండిస్తున్నారు. నువ్వు కిడ్నాప్ చేసావు బాబుని, తల్లి నుండి వేరు చేసావు, నువ్వు ఒక దుర్మార్గుడివి, ఇలాంటి పని చేసుండాల్సింది కాదు అంటున్న జనమే ఈరోజు ఆ వారిద్దరి మధ్య ఏదైతే బంధం ప్రేమ ఏర్పడిందో దానికి ఏం మాట్లాడలేని పరిస్థితికి వచ్చారు. అంటే ఇలాంటి కిడ్నాపర్స్ కూడా ఉంటారా అనే స్థాయికి వచ్చేసారు. అయితే పోలీసులు ఎనిమిది కిలోమీటర్లు ఆ తర్వాత ఛేదించి ఈరోజు ఆ బాబునైతే కనుక్కోవడం జరిగింది. కనుక్కున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి చూద్దాం. అసలు అతను ఇతను ఒకసారి చూడండి, ఇతను ఎంత ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నాడంటే ఆ బాబుని తీసుకెళ్ళిపోతున్నప్పుడు నిజమే నేను తప్పు చేశాను, కానీ ఆ బాబుని తన నుండి వేరు చేస్తున్నప్పుడు ఎంత బాధ అనుభవిస్తున్నాడో మనకి చాలా క్లియర్ గా తన కళ్ళంట నీళ్లు కూడా వస్తున్నాయి ఆ బాబు దూరం అయిపోతుంటే. వాళ్ళు చెప్తున్నారు ఇతను నీ తండ్రి కాదు, నీ కన్న వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదావు కానీ మేము తీసుకెళ్తామని. కానీ ఇక్కడ ఈ బాబు మాత్రమే కాదు, అతని ఏడవడాన్ని కూడా మనం చాలా అంటే చాలా క్లియర్ గా చూడొచ్చు. అంటే మానవ సంబంధాలు ఇలానే ఉంటాయి. అసలు ఈ బాబుని ఎందుకు కిడ్నాప్ చేశాడు అనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. అయితే వీళ్ళ తల్లి ఎవరైతే ఉన్నారో పృథ్వీ, ఆ చిన్న బాబు ఉన్నాడు కదా, సో పృథ్వీ తల్లి అనమాట ఈవిడ. ఒకరోజు ఆ తరుణ్ ఏమన్నాడంటే ఆ బాబు తల్లి దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు నేను కలిసి బతుకుతాము, నా దగ్గరకు వచ్చేసే బాబుని తీసుకుని అని అడిగినప్పుడు ఆమె నిరాకరించింది. అంటే ఒక్కసారి కాదు, ఇలా తరచూ అడుగుతూ ఉండడం, ఈమె నిరాకరించడం జరుగుతూనే ఉంది. అట్లీస్ట్ బాబుని తీసుకెళ్ళిపోతేనేనా ఆ తల్లి తన దగ్గరకు వచ్చేస్తుందేమో అన్న ఇదితో ఆ బాబుని కిడ్నాప్ చేశాడు. ఆ తల్లి ప్రస్తుతానికి చాలా సంతోషంగా ఉంది, కిడ్నాప్ చేశాడు, నా బిడ్డకి ఎలాంటి హాని కలిగించలేదు, ఈ ఒక్కటి చాలు నాకు, నా బిడ్డ నాకు తిరిగి దక్కాడు అన్న ఆనందం ఆ తల్లి కళ్ళల్లో కనిపిస్తుంటే పాపం ఈ పసివాడికి తెలియదు పద్నాలుగు నెలలుగా ఎవరి దగ్గర అయితే ఉన్నారో అతను కిడ్నాపర్ అని. ఈ పసివాడు ఏమనుకున్నాడంటే తనే నాన్న, తనే అన్ని అని చెప్పేసి అనుకున్నాడు. అందుకే వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఎంత భయంగా, ఎంత ఏడుపు, ఎంత దీనంగా తన ముఖాన్ని పెట్టడం మనం చాలా క్లియర్గా చూడొచ్చు. మానవ సంబంధాలంటే ఇలానే ఉంటాయి అన్నమాట. ఒక్కసారి బంధం ఏర్పడిన తర్వాత, ఒక్కసారి ముడిపడిపోయిన తర్వాత అది తెంచుకుంటునేటప్పుడు ఆ బాధ అంతా ఇంత కాదు. ఈరోజు ఈ కిడ్నాప్ స్టోరీలో కూడా ఇదే జరిగింది. మొత్తం మీద ఈ కిడ్నాప్ స్టోరీ ఏదైతే ఉందో సుఖవంతంగా బాబు క్షేమంగా తల్లి దగ్గరికి చేరుకున్నాడు. సో సుఖవంతంగా ఎండ్ అయినప్పటికీ కూడాను ఈ కథ మనకి ఏం చెప్తుంది అనేది కూడా మనం ఒక్కసారి తెలుసుకోవాలంటే ఇంకా ఎవరైతే కిడ్నాపర్స్ ఉంటారో, ఎవరైతే దొంగతనాలు చేసే వాళ్ళు ఉంటారో, వాళ్ళ వృత్తిరీత్యానో లేదంటే ఏదైనా అవసరం కొద్దో వాళ్ళు అలా చేయొచ్చు. కానీ వాళ్ళలో కూడా కాసింత ప్రేమ, మమకారం, జాలి, దయ లాంటివి కూడా ఉంటాయని ఈ వీడియో మనకి చెప్పకనే చెప్తుంది. సో what ever it ఏదైనప్పటికీ కూడా ఇక ఈరోజు సంగనేరిలో ఏదైతే ఇన్సిడెంట్ చోటు చేసుకుందో ప్రతి ఒక్కరికి కూడా కనువిప్పు కలిగిస్తుంది. అలానే తల్లి బిడ్డ ఒకటైనందుకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద హెడ్ కానిస్టేబుల్ అయిన తరూజ్ ఒక బాబుని కిడ్నాప్ చేసి తనకున్న తెలివితేటలతో చాలా చాకచక్యంగా పోలీసుల నుండి తప్పించుకున్నప్పటికీ పోలీసులు ఒకటైతే రుజువు చేశారు, పోలీసుల నుండి ఏ నేరస్తుడు కూడా తప్పించుకోలేడు, పోలీసుల కళ్ళు కప్పే ప్రయత్నం చేసినా మీరు విఫలం కావాల్సిందే అంటూ కూడా ఈ కేసు ఛేదించి చెప్పకనే చెప్పారు.